Hi viewers, ప్రపంచంలో మతాలు అన్నవి చూస్తే ఎన్ని ఉన్నాయో కూడా లెక్క పెడతాం కష్టమే, వందల్లోనే ఉంటాయి. అదేంటండి, హిందువులు, సిక్కులు, జైనులు, ముస్లింలు, క్రైస్తవులు, పార్సీలు, మహా అంటే ఇంకిద్దరు ముగ్గురు బౌద్ధులు ఇలా అంటారా? కొంతమంది తాము నమ్మే సిద్ధాంతాన్ని కూడా ఒక మతంగా ఫాలో అవుతారు. ఇలా ఒక ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, విభిన్న జాతుల వారు వారు నమ్మే సిద్ధాంతాన్ని మతంగా ఫాలో అవుతూ దాని ప్రకారం వారి యొక్క వివాహం అండ్ ఇంకా రిమైండింగ్ వాళ్ళ ఇండ్లలో జరిగేటువంటి కొన్ని ఫెస్టివల్స్ కూడా అలా నడుపుకుంటూ ఉంటారు. వీటిల్లో నాకు హిందూ సాంప్రదాయంలో బ్రాహ్మణ యొక్క పెళ్ళిళ్ళు ఉంటాయి చూసారు, బ్రాహ్మణులవి నాకు చాలా బాగా నచ్చుతాయి. ఈ బ్రాహ్మణ పెళ్ళిళ్ళు ఎలా ఉంటాయంటే వారి యొక్క పుట్టు పూర్వత్రాలకు సంబంధించి, వాళ్ళ పూర్వీకులకు సంబంధించి, వశిష్ఠ మహర్షికి సంబంధించి, అంటే సింపుల్గా ఎలా చెప్పాలంటే మన పురాణ ఇతిహాసాల్లో పేర్కొన్నటువంటి ఎన్నో సాంప్రదాయాలు ఇక్కడ మనకు ఆ పెళ్ళిళ్ళు కనిపిస్తూ ఉంటాయి, ఆ మంత్రాలు వినిపిస్తూ ఉంటాయి. మన సినిమాలో చూస్తామే రాజుల పెళ్ళిళ్ళు ఎలా జరుగున్నాయి, దేవతల పెళ్ళిళ్ళు ఎలా జరుగున్నాయి ఏంటి అని చెప్పేసి, అలా చాలా వరకు ఆ పెళ్ళిళ్ళలో కనిపిస్తుంటాయి బ్రాహ్మణుల పెళ్ళిళ్ళు. ఆ సాంప్రదాయంలోనే ఇప్పుడు మన శోభిత ధూళిపాళ్ళ అండ్ Akkineni NagaChaitanya పెళ్లి చేసుకోబోతున్నారు. ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకు దివ్యమైన ముహూర్తం. మరి కాసేపట్లో మేము ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికి ఆ ముహూర్తం కూడా దా I mean ఆ సమయం కూడా దాటొచ్చు. బట్ ఫీలింగ్ హ్యాపీ, ఎందుకంటే మరలా చెప్తాం కదా, గతం గతం, ఇప్పుడు ఒక మనిషి తోడుగా పెళ్లితో అడుగు ముందుకు వేస్తున్నప్పుడు ఎవరినైనా మనస్ఫూర్తిగా మనం ఆశీర్వదిద్దాం అండ్ దానిని స్వాగతిద్దాం. ఇక ఈ పెళ్లికి పెద్దలు ఎవరు? చాలా తక్కువ మంది అని బయట అంటున్నారు. మూడు వందల మంది అంటే తక్కువేం కాదు. ఊళ్ళల్లో పెళ్ళిళ్ళు అన్నప్పుడు వంద మంది వస్తే చాలా ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇళ్ళ దగ్గర కదా పందిరేసేది, మండపం కానీ లైక్ అవన్నీ. ఆ తర్వాత function halls, community halls like ఇవన్నీ వచ్చాయి. ఇలా అన్నపూర్ణ స్టూడియోస్లో ఓ చిన్నపాటి సెట్, మూడు వందల మంది అతిథులు అంటే చాలా గ్రాండ్గా చాలా బాగానే వస్తున్నట్టు వచ్చినట్టు. చిరంజీవి, రాజమౌళి, మహేష్ బాబు, ఈ రామ్ చరణ్ వీళ్ళంతా కూడా వాళ్ళ దంపతులతో పాటు అన్నట్టు, I mean భార్యా సమేతంగా అన్నట్టు, సతీ సమేతంగా. ఇంకా చాలామంది దగ్గుబాటి ఫ్యామిలీ అంతా అక్కడే, ఎందుకంటే వాళ్ళ మేనల్లుడే కదా NagaChaitanya. సో ఇప్పుడు విషయం ఏంటి, దయచేసి ఈ వివాహానికి సంబంధించి ఈరోజు కానీ రేపు కానీ ఆ తర్వాత కానీ ఎవరు కూడా ఎక్కడ కూడా దయచేసి నెగిటివ్గా స్పందించకండి, తప్పు అది.
మనలో ఉన్న క్రూరత్వం ఏదైతే ఉందో అవే మన మాటల ద్వారా మన పోస్టుల ద్వారా వస్తాయంట. నేను అదే చెప్తున్నా, గతం గతం వీడియోకి ఇంటెన్షన్ కూడా హిందూ సాంప్రదాయంలో జరిగే పెళ్ళిళ్ళు ఎంత గొప్పగా ఉంటాయి, అందులో బ్రాహ్మణ సాంప్రదాయ ప్రకారం జరిగే పెళ్ళిళ్ళు ఎంత బాగుంటాయని చూడటం ఒకటైతే, వివాహం జరిగింది శుభకార్యం, స్వాగతిద్దాం, వారు సంతోషంగా ఉండద్దు ఉండారు అని చెప్పేసి మనం ఆశీర్వదిద్దాం. తప్పుగా మాత్రం దయచేసి ఎవరూ మాట్లాడకండి.